అధికారులు అయితే ఆపమంటున్నారు కానీ వీళ్ళైతే ఆపట్లేదు, కట్టించుకుంటూనే ఉన్నారు.
బండి తీయడానికి లేదు, ఇది చెత్త తీస్తే బండి తీయాల.
పేకల మీద కూర్చుని పనులు చేసుకొని ఇళ్లలో పనులు చేసుకొని ఇంటికి వచ్చి ఉతుక్కున్న ఓపిక లేక కొనుక్కున్నాం ఈఎంఐలు అది తీసి, అంతేగాని ఉన్నోళ్ళమై కాదు.
ఆ ఈఎంఐలు ఆపట్లేదు.
ఏదైనా సరే కష్టమే సార్.
మా సుమారు ఎన్ని అడుగులు వచ్చింది ఇక్కడ మీకు?
బాగా
6 ఫీట్ వచ్చింది సార్. అగండి సార్, 6 అడుగులు
స్వీట్ వచ్చింది, అదిగోండి అక్కడ వేసారుగా, గోడ మీద వేసారు కదండి, మాదే అక్కడ వరకు వచ్చిందండి. ఇళ్ళల్లో అయితే మునిగిపోయాం మేము. ఏమి లేవు ఇంట్లో, మొత్తం కొట్టుకుపోయింది.
చెత్త కూడా గుడ్డ కూడా లేకుండా మొత్తం
మొత్తం పోయినాయి సార్.
మొత్తం పోయినాయి సార్,
మాకంటే
సార్. ఆ ఫీట్ అంటే ఇల్లులు
ఏమి లేవు.
మేము అన్ని ఈఎంఐల మీద కొనుక్కున్నాయే, ప్రతిదీ పోయింది మాకు.
ఎక్కడ ఉంటాయి సార్? ఇల్లులు మొత్తం మునిగిపోయి ఉన్నాయి సార్.
6 అడుగులు సుమారు. మీరు నుంచున్న కాడ నుంచి 3 అడుగులు ఎత్తు పైన ఉంటుంది.
అవును సార్, 3 అడుగులు ఎత్తు. ఇంకా
మా ఇల్లు అయితే మరీ దిగవండి, బాగా కిందకున్నాయి, బాగా అసలు బాగా మునిగిపోయాం.
మనకొచ్చి ఇంకా చెత్త చూడండి, చెత్త వల్ల కలరాలు అవి వస్తాయి.
చెత్త వల్ల కలరా జబ్బు వచ్చేది.
కనీసం ఇవాళ
అలాగైతే ఇలాగైతే పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అసలు. అబ్బో
ఈ చెత్త తీయడానికి ఎవరు రావట్లేదమ్మా?
ఎవరు రాలా.
ఈ బుడమేరులోంచి ఈ ఏరియా బాగా ఫ్లోటింగ్ ఉన్న ఏరియా కదండి.
అవును సార్, ఫ్లోటింగ్ ఉన్న ఏరియా.
మాదే ఈ అది ఇది.
ఆ పక్కన ఏరియా, పక్కన ఇల్లులే మావి. 6 ఫీట్ వచ్చింది చూడండి.
ఎంత టైం పట్టింది మీ ఇళ్ళలోకి రావడం నీళ్ళు?
అసలు పావు గంట టైం కూడా పట్టలేదు, కన్ను మూసి తెరిచే లోపు
పావుగంట
Half an hour sir, half an అవర్లో మొత్తం ముంచేసింది ఇల్లు.
నిండిపోయింది మొత్తం.
మునిగిపోయింది, మొత్తం మునిగిపోయినాయి.
చెప్పమ్మా.
చెప్పు
మాది న్యూ రాజేశ్వరిపేట అండి, బుడమేరు పక్కన మా ఇల్లులు. కనీసం ఒక్క అరగంట కూడా మాకు ఛాన్స్ లేకుండా మొత్తం అన్ని ముంచేసింది.
ఫ్యాన్స్ దగ్గర మొత్తం మునిగిపోయింది కన్ను తెరిచేలోపు.
ఇంట్లో సామాను కాదు కదా, గుడ్డలు కూడా అన్ని మొత్తం తడిసిపోయినాయి శుభ్రంగాను. నిలువు నీళ్ళు లేకుండా చేశారు.
జాకెట్.
కొంచెమైనా మాకు ఇన్ఫర్మేషన్ లేదు.
సామాన్లు అసలు ఏమి లేవు, బట్టలు కట్టుకున్న బట్టలు సార్ మొత్తం వెళ్ళిపోయినాయి.
అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఆడవాళ్ళం కదా మేము, పనులకి వెళ్ళిపోయే వాళ్ళం, ఎవరు ఉండవు ఇళ్ళల్లో, పొద్దున్న వెళ్ళిపోతాం మేము, ఏమీ లేవు ఇంట్లో అసలు.
ఇది చివర ఫ్లోటింగ్ కి మనుషులు చాలా మంది కొట్టుకెళ్ళిపోయారు. 3 రోజులు అయితే జనం రావడానికి కూడా, అధికారులు రావడానికి కూడా భయపడే అంత ఫ్లోటింగ్ ఇదంతాను.
ఇటే బాగా లాగేసిందండి అసలు.
మొత్తం అన్ని మా సామాన్ అంతా నాశనం
ఇంట్లోకి రావడానికి కూడా లేదు.
రావడానికి భయపడిపోయారు ఇప్పుడు డాబాల
అయిపోయింది. కొంచెం దయచేసి మాకు ఏదైనా
మొత్తం పోయినాయి అండి, ఏమీ
పైన అన్ని
దారి
లేవు.
చాలా
చూపించండి.
ఉన్నాం మేము.
బీరువాలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, బట్టలు, మంచాలు, ఈఎంఐలు కట్టుకోవడం,
ఈఎంఐలు కట్టుకోవాలంటే కష్టం ఇప్పుడు.
అన్ని ఈఎంఐల మీద
ఈఎంఐలు కూడా ఆగట్లేదు.
ఈఎంఐలు కూడా
కొనుక్కున్నాయే మేము.
మనుషులు తప్ప ఏమీ మిగలలేదు మాకు.
ఆగట్లా, మాకు కట్టేయండి మాకు వేసేయండి అంటున్నారు వాళ్ళు.
కనీసం మా కర్తలు కూడా లేవు.
ఇవి కూడా మేము 3 రోజుల క్రితం బయటకు వెళ్ళి తెచ్చుకుంటానే కొంచెం తగ్గిందని చెప్పి.
బుడమేరు సార్, బుడమేరు మాత్రం అదంతా బిల్డింగులు మొత్తం బుడమేరే బాగానే వెళ్ళేది.
చాలా మరకం సార్ ఇది. ఇలాగా అసలు గవర్నమెంట్ మమ్మల్ని నాగా చేసింది అసలు.
కానీ వాళ్ళు బిల్డింగ్లు కట్టడంలోనూ ఇటు కొట్టింది అనమాట. అది
అసలు చూడండి ఎక్కడి వరకు
బుడమేరును ఆక్రమించుకొని కట్టారంటారు అవి?
అంతా ఆక్రమించి కట్టిందే.
బుడమేరు ఆక్రమించుకొని కట్టించారు మొత్తం.
మా ఆటోలు వేసుకునే వాళ్ళం, ఆటోలు అద్దె ఆటోలు అవి బాగు చేపించమంటున్నారు. మా అబ్బాయి వేరే వాళ్ళ దగ్గర జాబ్ చేస్తారు సార్.
అదంతా బాగానే ఉండేది, బాగానే వెళ్ళిపోయేది, ఎంత వచ్చినా సరే బాగుండేది.
ఆ బండి బాగు చేసి ఇస్తే కానీ జీతం ఇవ్వనని చెప్పేసి జీతం వాడు ఆపేశారు.
కానీ బుడమేరుని ఆక్రమించుకుని
ఈఎంఐలు ఆపట్ల, ఈఎంఐలు కట్టించుకుంటున్నారు.
జీతాలు ఈఎంఐలు ఎలా కట్టుకుంటున్నాం? ఆ సామాన్లు పోయిన ఈఎంఐలే బాగా కడతావా, సామాన్లే కట్టుకుంటావా, పాడు చేసుకుంటావా?
ఏంటి లోన్లు కట్టించుకుంటున్నారు, పొదుపులు కట్టించుకుంటున్నారు.
ఫోన్లో పక్కన ఫోన్లో ఇంటికి వచ్చి
ఎక్కడి నుంచి తీసుకొస్తాం సార్
ఫోన్ల మీద ఫోన్లు.
చేస్తామంటున్నారు.
పొదుపులు అన్నీ, లోన్ డబ్బులన్నీ?
నీ బండి ఏది?
ఇప్పుడు.
అగో.
వారం.